హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? నేను చాలా వీడియోలలో మెంతి గురించి చెప్పాను, వర్షం వచ్చినప్పుడు మనం ఉపయోగించుకోవాలని. వర్షం వచ్చినప్పుడు ఇట్లా జస్ట్ ఇట్లా పైన చల్లేస్తాను. మాకైతే నిన్నంతా వర్షం పడింది, నిన్నే చల్లి ఉండాల్సింది. ఇందులో పాలకూర విత్తనాలు కూడా నేను పెట్టాను. అవి వచ్చేటప్పుడు ఇవి మెంతి రెడీ అయిపోతుందని చల్లేసాను. వర్షం వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి, మెంతి అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ కూడా నేను చిన్న డబ్బాలలో పుదీనా నాటాను, ఈ వర్షానికి బాగా వస్తుంది. ఇక్కడ మెంతి చల్లాను. కొత్తిమీర చూసారా, చాలా లేటుగా వస్తుంది. ఇక్కడైతే మట్టి అయితే కప్పి పెట్టాను వర్షం వస్తుందని. చూసారా, దాంట్లో కూడా మెంతి వేసేసాను. డైరెక్ట్ డైరెక్ట్ వేసుకోవచ్చు, బాగా మొలకలు వస్తాయి. ఎంతమంది ఇలా వేస్తున్నారో తెలియదు, ట్రై చేయండి. ఎంతమంది ఇలా వేస్తున్నారో తెలియదు, ట్రై చేయండి. ఈ నేతి బీరకాయలు కొన్ని సరిగా పాలినేషన్ కాలేదు, చూసారా, ఇక్కడ ఆగిపోయింది. ఇదైతే చాలా చిన్నగా ఉంది, కొంచెం పెద్ద సైజు అవుతుంది. నేను పచ్చడి కానీ హార్వెస్టింగ్ చేస్తాను. ఇది ఇంకొక మొక్కది, ఇంకొక కాయ ఉంది. కొన్నిటికి బలం తక్కువ. మనము విత్తనాలకు వదిలినాం కదా, విత్తనాలకు వదిలే లోపల అది బలం సరిపోలేదన్నమాట. ఇది కొంచెం పెద్ద సైజు వచ్చింది. మన గార్డెన్లో పండించుకొని తినడం చాలా హ్యాపీనెస్ అండి. కొన్ని బెండకాయలు కూడా వచ్చేస్తాయి, 2-3 అట్లా వస్తున్నాయి బెండకాయలు. చాలా లేతగా ఉన్నప్పుడే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. సుమారుగా కాలు కిలో పైనే ఉన్నాయి ఇప్పుడు, ఒక వారం రోజులు వచ్చినట్టు. ఈ క్లిప్ అనేది యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. నేను మెంతి పెట్టాను కదా, వర్షం వస్తుంది పైన మెంతులు చల్లండి బాగా మొలుస్తాయని చెప్పాను కదా మీకు. ఒక వీడియో కూడా నేను చేసిండాను. ఇది మొత్తం పందికొక్క మొత్తం లోడేసింది ఫ్రెండ్స్, చూసారా, మొత్తం లోడేసింది. దీనిపైన పెట్టాలా అందకుండా, చూసారా అట్లా చేసిందా, మొత్తం లోడేస్తా ఉంది. ఇదైతే బీరకాయ ఒకటి రెడీ అయిపోయింది.
బెండకాయలు కూడా ఒకటి రెండు అట్లా వస్తున్నాయి. ఈ పుదీనా అంతా హార్వెస్ట్ చేస్తాను సాయంత్రం అట్లా. దీనికి మిల్లీ బగ్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయి, మనం చేతితో దులిపేస్తే చాలు. అవి చిన్న కాయలు ఒక మూడు వచ్చేసాయి బెండకాయలు. ఇది కూడా లేతగా ఉండాలి, ఇవి కూడా కొంచెం లేతగా ఉన్నాయి. ఇక్కడ కూడా పందికొక్కులు కూడా వేసింది చూసారా. కొద్ది రోజులు రాకుండా ఉండే మళ్ళీ వస్తూ ఉండేది. వంకాయలు చూసారా, ఇందుల మీద ఉన్నాయి. రెడీ అయిపోయింది. ఇంకొక కాయం చేసుకుంటాం. దీంట్లో వంగ మొక్క ఉండే తీసేసాను ఫ్రెండ్స్. మొత్తం మొక్క మొత్తం ప్రూనింగ్ చేసేసాను ఆకులు. ఈ దొండ చెట్టు కనిపించలేదని, కాయలు రావటం లేదని. కాకరకాయలు ఉన్నాయి, లేతగా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు బాగా కనిపిస్తున్నాయి కాకరకాయలు. ఇవి పెద్ద సైజు కావు కొన్ని. అడవి కాకర కూడా ఇందులోనే ఉంది. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి.
దీనికి నెమటోడ్స్ వస్తూ ఉంటాయి, బొచ్చు పురుగులు అవి మనం చూసుకుంటూ తీసేసేయాలి. అంటే గార్డెన్ మొత్తం అయిపోతుంది అన్నమాట, పాడు చేసేస్తాయి. అటువైపు ఇంకొక కాయ ఉంది ఫ్రెండ్స్. ఇందులో కూడా నేను మెంతి పెట్టాను, చూసారా మొలకలు వచ్చేస్తున్నాయి. కంటిన్యూగా వాన వచ్చినప్పుడు ఇలా చేశారనుకోండి, మెంతాకు అనేది మనకు రెడీ అయిపోతుంది. ఇవైతే వచ్చాయి ఈరోజు. కాలు కిలో ఉంటాయి కాకరకాయలు. బెండకాయలు ఇంకా రోజు పీకేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇంత సైజు వస్తాయి వంకాయలు. నేను లేతగా ఉన్నప్పుడే తీసేస్తున్నాను, లేతగా ఉన్నప్పుడే తీసేస్తున్నాను. లేదంటే ఇంత పెద్ద సైజు వస్తాయి. ఫ్రిడ్జ్లో పెట్టినామనుకో బాగా రెడీ అయిపోయినాక కొంచెం ముదిరినాక పెట్టేసినాం అనుకో పాడైపోతాయి, తొందరగా ముదిరిపోతాయి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. లేతకాయలు కోసి పెట్టుకుంటే బాగా వస్తాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? పుదీనా మొత్తం కోసేద్దామని వచ్చాను. ఇలా కట్ చేస్తా అంటే చిగుర్లు అనేది బాగా వస్తాయి. కొన్ని ఏర్లు కూడా వచ్చేసాయి చూసారా, మళ్ళీ నాటచ్చు ఎడన్నా. ఈ వర్షాలు పడి జలుబు కూడా చేస్తాను ఫ్రెండ్స్. నిన్నటి నుంచి ఒకటే వాన మాకు, నెల నుంచి ఇప్పుడు పడింది వాన. మీకైతే వర్షాలు బాగా పడుతూ ఉన్నాయి ఆ పక్క, మాకైతే తక్కువే వానలు. జలుబు కూడా చేసేసింది. మొత్తం పీకేస్తాను ఫ్రెండ్స్. పానీపూరి చేసుకోవడానికి పీకేస్తున్నా. ఈరోజు పాప వస్తుంది.
మొత్తం తీసినాక చూపిస్తాను, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. మొత్తం పీకేసాను ఫ్రెండ్స్. ఇది మట్టి అణిగింది. ఈ బాటిల్ అణిగే లోపల, మట్టి అణిగే లోపల ఈ కిందికి వస్తా వచ్చింది ఈ లెంత్. మళ్ళీ బాటిల్ పెట్టి ఇలాంటి బాటిల్ పెడతాను. ఇదైతే అనగడం లేదు లెంత్, కొంచెం పెంచుతా. ఈడికల్లా ఉండే ఇంతవరకు అణిగింది చూసారా, ఇంతైతే వచ్చింది. ఈ తులల గిన్నె మొత్తం నిండిపోయింది. అంటే కాడలన్నీ ఉంటాయి కదా, ఓన్లీ ఆకే కాదు. ఇంకొక దాంట్లో కూడా ఉంది, హార్వెస్ట్ చేద్దాం. మెంతులు చూసారా, వర్షంలో వేసినప్పుడు ఎలా మొలకలు వచ్చేసాయి. పందికొక్కు లోడేసి ఉంటే మళ్ళీ మార్నింగ్ కొన్ని మెంతులు అయితే వేసాను. ఇంకా వర్షం వస్తేనే అట్లా బాగా మొలుస్తాయి, వర్షం రాకపోతే ఎండిపోతాయి. మనం నీళ్లు చల్లుకుంటూ ఉండాలి. ఇందులో కూడా ఉంది పుదీనా, బాగా హైట్ అయితే పెరిగిపోతుంది కట్ చేయక. మనం కట్ చేస్తేనే ఇలాంటి పొడవుగా పాక్కుంటూ వెళ్ళిపోతుంది. దీంట్లో ఉన్న ఏర్లు మళ్ళీ తీసి వేరే చిన్న చిన్న డబ్బాల్లో నాటాను. అన్ని చట్నీలలో వేసుకోవచ్చు. ఇది బీరకాయ పచ్చళ్ళలో కూడా వేస్తారు. ఇది కొంచెం కొత్తిమీర చాలా బాగుంటుంది. కరివేపాకు అట్లా వేసుకొని పచ్చడి చేసుకుంటే మూడు కలిపి బాగుంటుంది. ఇంకా మనకు బిర్యానీలకి అట్లా ఇదే వాడుతూ ఉంటాము గార్డెన్లోది. మొత్తం పీకేసాను ఫ్రెండ్స్. ఇంకా ఇందులో కూడా ఉండాది. ఒక తూరు పెడితే మనం ఎండల కాలం కాపాడుకోవాలి అంతే. చల్లకాలం అయితే చాలా బాగా వస్తుంది. చూసారా? ఇంకా అక్కడక్కడ ఉండేది వదిలేస్తానులేండి. ఇంకో చోట కూడా ఉంది చూసారా. ఇది ఇందులో తులసి మొక్క కూడా ఉంది. ఎండలకు ఇలా అయిపోయింది అనమాట. మళ్ళీ వర్షం అప్పుడప్పుడు పడే లోపల మొత్తం పెరిగిపోలేదు, ఆడాడ ఉంది. ఇది ఉంచుతానులేండి, మనకి ఎమర్జెన్సీకి ఎప్పుడన్నా వంటల్లోకి వాడుకునేటప్పుడు ఉంటుంది. ఇది మాత్రం హార్వెస్ట్ చేశాను ఫ్రెండ్స్.
చూసారా, దీంట్లో నాటాను, మెంతులు కూడా చల్లాను, చిన్న చిన్న డబ్బాల్లో వేసేసాను. మెంతి అనేది మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. ఇందులో కూడా మెంతులు వేసాను, కొత్తిమీర దీంట్లో కూడా మెంతులు వేసాను, మొలకలు వచ్చేస్తున్నాయి. ఈ డబ్బాలలో కూడా పెట్టాను చూసాను, ఏరియల్ డబ్బాల్లో పెట్టాను. వర్షంలో మెంతులు ఏమని ప్రతి ఒక్కరికి చెప్తున్నాను కదా నేను, వర్షం పడేటప్పుడు ఉపయోగించుకోండి, మెంతులు బాగా వస్తాయి అని. వర్షం రానప్పుడు ఏం చేయాలా, ఇంకా అవి ఎండిపోతాయి కదా వర్షం పడకుండా అంటే, అప్పుడు మనం ఇట్లా నీళ్ళు చల్లుతూ ఉండాలి. ఇట్లా నీళ్ళు చల్లేస్తున్నామంటే అవి ఆరిపోకుండా మనం చూసుకోవాలి. ఒకవేళ ఎండ ఎక్కువ కాస్తుంది, ఇప్పుడు నాకు ఎండ కాస్తుంది, ఇవి మట్టి అనేది మనం ఆరిపోకుండా ఇట్లా నీళ్ళు చల్లాల. ఆల్రెడీ మొలకలు స్టార్ట్ అయిపోయినాయి చూడండి. నేను మళ్ళీ మార్నింగ్ తెచ్చి మళ్ళీ కొన్ని చల్లినా, పందికొక్కులు ఓడేసింది. ఇట్లా చల్లుకోవాలి. నెమ్ము ఉంటే అవసరం లేదు, జస్ట్ అలా మళ్ళీ వర్షం పడింది అనుకో ఏమీ కాదు, మొలకలు అలాగే వచ్చేస్తాయి. ఈ టిప్పుని అయితే ఫాలో అవ్వండి.